శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం రూరల్ మండలానికి సంబంధించి పట్టణంలో ఆర్ఎంఎస్ ఫంక్షన్ హాల్ నందు మహిళా సంఘాలకు నాలుగో విడత YSR ఆసరా వారోత్సవాలు మంజూరు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాజరైన వైసీపీ నాయకులు గుడ్డంపల్లి వేణురెడ్డి మాట్లాడుతూ, ఈ పథకాలన్నీ కొనసాగాలంటే మళ్లీ జగనన్నే రావాలి, వాలంటీర్ల వ్యవస్థ ఉండాలంటే జగనన్న రావాలి, వర్షాలు కురవాలంటే జగనన్న రావాలి అని అన్నారు. మీ బిడ్డగా, మీ అక్కగా, మీ చెల్లిగా మీ ముందు టిఎన్ దీపిక ఇంటింటికి పసుపు కుంకుమ కింద చీరను పంపిణీ చేస్తుంటే దాన్ని చూసి టీడీపీ పార్టీ వారు కూడా ఇంటింటికి చీరను ఇస్తున్నారని, ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారని, రాబోయే రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో హిందూపురం వైసీపీ కంచుకోటగా మారనుంది అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు, కార్యకర్తలు, మహిళా సంఘాల సభ్యులు, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
కలెక్షన్ చేస్తారు మళ్ళీ గవర్నమెంట్ కానీ వచ్చిందంటే వాళ్ళది. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే సంక్షేమం అనేది మీ ఇంటి ముందుకు చేరుతుంది, మీ ఇంటి కాళ్ళ దగ్గరికి చేరుతుంది. దయచేసి ఇంకొకసారి జగన్మోహన్ రెడ్డిని గెలిపించుకోండి. అలాగే గత నలభై సంవత్సరాల్లో ఎప్పుడూ జరగని ఒక్కసారి టీడీపీ ఓడించి అధికారం వైఎస్ఆర్సీపీకి ఇవ్వండి, మంచి జరుగుతుంది అని చెప్పేసి ఈ సభాపూర్వకంగా తెలియజేసుకుంటున్నా. అలాగే ముఖ్యంగా ఒకే ఒక్క విషయం, ఒక్కసారి గెలిపించుకోండి, పరిపాలన మనం చేసుకుందాం. ఎవరో హైదరాబాద్ లో కూర్చున్న వ్యక్తి కాదు మనం పరిపాలించేది, మన మన ఊరిలో వేరే వాళ్ళ పెత్తనం ఏంటి, ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇంకేమి నేను చెప్పదలుచుకోలేదు. మహిళలందరూ, అక్క చెల్లెలందరూ మీ చెల్లెలు దీపిక అని, అలాగే ఇంకో చెల్లెలు శాంతమ్మని దీవిస్తారని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.